గత బీఆర్ఎస్ ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణితోనే రైతులు ఆగమాగమయ్యారని, ఇప్పుడు చక్కెర కర్మాగారం లేకపోవడం వల్ల రైతులు వరి పంట వేయడం వల్ల అకాల వర్షంతో తీవ్రంగా నష్టం వాటిల్లిందని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు, రాష్ట్ర నాయకుడు జువ్వాడి కృష్ణారావు అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం వేంపేట గ్రామంలో ఈరోజు ఆయన నష్టపోయిన పంటలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పది సంవత్సరాల పాటు చక్కెర కర్మాగారం తెరిపిస్తామని కాలయాపన చేశారని, గత ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు వంద రోజుల్లో చక్కెర కర్మాగారం తెరిపించకపోతే చక్కెర ఫ్యాక్టరీ ముందు ఉరివేసుకుంటానని చెప్పి నమ్మబలికాడని అన్నారు. అయితే ప్రస్తుతమున్న ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ రేవంత్ రెడ్డిపై మాట్లాడడం విడ్డూరమని అన్నారు. రైతు కుటుంబం రైతు కుటుంబంలో నుంచి వచ్చిన నాయకుడు రేవంత్ రెడ్డి అని, ముఖ్యమంత్రిగా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చి రైతులకు ఏకకాలంలో వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి చెల్లిందని అన్నారు. గతంలో ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున నాలుగు దఫాలుగా రుణమాఫీ చేసిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఇప్పుడు మాట్లాడడం విడ్డూరమని ఆయన పేర్కొన్నారు. చక్కెర కర్మాగారం తెరిపించకపోవడం వల్లే రైతులు వరి నాటుకున్నారని, ఇప్పుడు అకాల వర్షాల వల్ల రైతులకు తీవ్రంగా నష్టం వాటిల్లుతుందని ఆయన అన్నారు. గతంలో అప్పటి ఎంపీ కవిత ఎంతో ప్రగల్భాలు పలికినప్పటికీ చక్కెర కర్మాగారం తెరిపించలేదని, దాని మూలంగానే ఇప్పుడు రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న అకాల వర్షం కారణంగా నష్టపోయిన పంటలను వెంటనే వారికి నష్టపరిహారం చెల్లించేందుకు సమగ్ర సర్వే నిర్వహించాలని, అలాగే రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలని కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారని, అగ్రికల్చర్, హార్టికల్చర్ ఆఫీసర్లు తమ విధులు నిర్వర్తిస్తున్నారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. రైతులకు ఎలాంటి నష్టం వాటిల్లకుండా రైతులకు అన్ని రకాలుగా ఆదుకునే ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని ఆయన తెలిపారు.
ఈరోజు మెట్పల్లి మండల్ వేంపేట గ్రామానికి రావడం జరిగింది. మొన్నటి తుఫాన్ ద్వారా పంట నష్టపోయిన రైతుల దగ్గరికి వచ్చి ఇవాళ పంట పొలాలను చూడడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే పంట నష్టపోయిందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఏదైతే వరంగల్ కలెక్టర్ల ద్వారా కలెక్టర్ కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కూడా ఏదైతే మన పంట నష్టపోయిందో తుఫాన్ ద్వారా అన్నిటినీ కూడా పరిశీలన చేసి ఏ రైతుకు ఎంత నష్టపోయిందో నష్టపరిహారాన్ని ప్రభుత్వంకు చేరవేసే విధంగా మీరు అగ్రికల్చర్ ఆఫీసర్లు అందరూ కూడా సర్వే చేసి ఆ రిపోర్ట్ను ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని నేను ఏదైతే మా కోరుట్ల నియోజకవర్గ రైతుల పక్షాన కోరడం జరుగుతుంది. అదేవిధంగా మా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ గారు ఏదైతే ముఖ్యమంత్రికి వ్యవసాయం మీద అవగాహన లేదని మాట్లాడడం జరిగిందో, రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారిని మీరు ఆ విధంగా మాట్లాడడం సమంజసం కాదు. ఫామ్ హౌస్లో ఉండే పాలన కంటే ప్రజాపాలనే ముద్దు అన్న దాని ఉద్దేశంతో ఇవాళ ప్రజలందరూ కూడా రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని గెలిపించడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చినాక దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్క తెలంగాణ రాష్ట్రం నుంచి, తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ నుంచే ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన చరిత్ర ఎక్కడ లేదు. గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డెబ్బై రెండు వేల కోట్లు దేశవ్యాప్తంగా రుణమాఫీ చేయడం జరిగింది. అప్పుడు సోనియా గాంధీ గారు ఇనిషియేట్ తీసుకొని మొత్తం దేశవ్యాప్తంగా రైతులకు చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్క తెలంగాణ బడ్జెట్ నుంచే, మనకు కేంద్రం బడ్జెట్ ఇవ్వకున్నా కూడా ఇలా తెలంగాణ నుంచే ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసిన చరిత్ర. మీరు ఒక లక్ష రుణమాఫీ చేస్తామని ఐదేళ్ల దాకా ఇరవై ఐదు వేలు ఇరవై ఐదు వేలు ఆ విధంగా చేయడం జరిగింది. ఇది రైతు ప్రభుత్వం కాదా? మీరు మీ కల్వకుంట్ల కుటుంబం, మీ తండ్రి గారు షుగర్ ఫ్యాక్టరీకి ఉరేసుకుంటా అని చెప్పి ఇవాళ నేను దే నేను తెరిపేయకపోతే ఉరేసుకుంటా అని మాట్లాడడం, అదేవిధంగా కవిత గారేమో ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది వంద రోజుల్లో అని చెప్పి పది సంవత్సరాల నుంచి ఇవాళ షుగర్ ఫ్యాక్టరీ మూసేసి ఇవాళ రైతులకు భారం కల్వకుంట్ల కుటుంబం కేసీఆర్ అని నేను చెప్తున్నా. ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇవాళ మనం చెరుకు పెట్టుకుంటే ఈ విధంగా ఈ వర్షానికి ఈ వరి ఈ వంగడం ఈ ఖరాబ్ అయ్యేది కాదు. ఇవాళ దీనికి అందరికి కారణం కల్వకుంట్ల కుటుంబం. ఇవాళ మీరు రైతుల గురించి మాట్లాడడం, కోరుట్ల నియోజకవర్గం నుంచి మీరు మాట్లాడడం విచిత్రంగా ఉంది. ఎందుకంటే అంత పెద్ద ఫ్యాక్టరీని ఇక్కడ ఎంతోమంది రైతులు లాభపడే రైతుల్ని ఇవాళ ఆ రోజు మీ కేసీఆర్ ఏమన్నాడు, సన్నవడ్లు లేని మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పితే అందరు రైలు అందరూ సన్నవడ్లు వేస్తే మక్కలు కొనా అంటే మక్కలు కొనా అంటే మేము జగిత్యాల పోయి ధర్నా చేయడం జరిగింది. దాని తర్వాత రైతులందరూ పాపం ఇక్కడ మెట్పల్లిలో ధర్నా చేస్తే
కేసులు ఇప్పటికి
కేసులు అయితే కోటెంబడి ఇప్పటి వరకు తిరుగుతుండ్రు. సంజయ్, నీకు తెలియదా? మీ తండ్రి గారు ఏం మాట్లాడినరు? దోతులు కట్టుకున్న వాళ్ళే రైతులు, పాయింట్ వేసుకున్న వాళ్ళు రైతులు కాదని మాట్లాడడం జరిగింది. మీరు ఆలోచన చేయాలి. మీరు రైతులకు మీ మీ మీపై ఉన్న చిత్తశుద్ధి ఏంది తెలుసా? ఈ విధంగా మాట్లాడడం, రైతులను అవహేళనగా మాట్లాడడం మీది సంజయ్. ఇప్పటికైనా మీరు ఒక డాక్టర్గా రై వ్యవసాయం గురించి మీకేం అవగాహన లేదు, కానీ ముఖ్యమంత్రికి అవగాహన ఉంది కాబట్టి ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ ఏకకాలం చేసిండు. ఐదు వందల రూపాయలు సన్నవాడ్లకు బోనస్ ఇవ్వడం కాంగ్రెస్ పార్టీ యొక్క ధ్యేయం. మొన్న కూడా క్యాబినెట్ మీటింగ్లో ఏదైతే వడ్ల పైసలతో పాటు ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇది ఎప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ రైతు ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. ఇవాళ పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొచ్చేటువంటి పార్టీ. కానీ మీరు అన్ని అబద్ధాలను నిజాలు చేసే విధంగా సోషల్ మీడియాలో అబద్ధ ప్రచారాలు చేయడం జరుగుతుంది. ఇది మీకు ప్రజలు త్వరలోనే, ఎందుకంటే మొన్న పార్లమెంట్లోనే గుండు సున్నా ఇచ్చిర్రు, అయినా బుద్ధి రాలేదు. అయినా అబద్ధాలు మాట్లాడుతూ మళ్ళా రైతులను వీళ్ళను రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం, తెలంగాణ ఉద్యమంలో రెచ్చగొట్టి ఎంతోమంది ప్రాణాలు తీసినటువంటి మీరు ఇవాళ మళ్ళా రైతుల గురించి కళ్ళబొల్లి మాటలు చెప్పడం సమంజసం కాదని నేను సంజయ్ గారిని కోరడం జరుగుతుంది.